Hello అండి, అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సుమంత్ కుమార్. నేను KIMS Hospital Kurnool బ్రాంచ్లో లాస్ట్ 5 ఇయర్స్గా కన్సల్టెంట్ న్యూరోసర్జన్లా వర్క్ చేస్తున్నాను. నాకు టోటల్గా 8 ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. దీంట్లో నేను ఫెలోషిప్స్ అంటే రొటీన్ మనకి న్యూరోసర్జికల్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఫర్దర్గా ట్రైనింగ్ చేశాను. అది కూడా దాదాపుగా ఒక 1 ఇయర్. దాంట్లో 9 మంత్స్ మన ఇండియాలో చెన్నైలో ట్రైనింగ్ తీసుకున్నాను. తర్వాత జర్మనీలో కూడా ఫెలోషిప్ చేశాను. ఇది అంటే బ్రెయిన్ ట్యూమర్స్ మైక్రోస్కోపిక్ సర్జరీస్ పైన ఈ ఫెలోషిప్ ఉంది. ఇప్పుడు ఈరోజు మనము మైక్రోస్కోపిక్ స్పైన్ సర్జరీస్ గురించి ఒక ఫ్యూ మినిట్స్ డిస్కస్ చేద్దాం. కామన్గా back pain, radicular pain, sciatica అనేవి కామన్గా మనకి ఉండే ఇబ్బందులు. చాలామంది సయాటిక్ పెయిన్ ఉందండి అని వచ్చి కన్సల్ట్ అవుతారు. యాక్చువల్గా ఏంటి సయాటికా అంటే, మనకందరికీ లంబార్ స్పైన్ నుంచి కాళ్ళ వరకు కంప్లీట్గా నర్వ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉంటుంది. ఆ నర్వ్స్ అనేవి స్పైన్ నుంచి న్యూరల్ ఫొరామినా అంటే స్పైన్ నుంచి ఒక ఫొరామినా నుంచి నర్వ్స్ బయటికి వస్తాయి. సో ఈ నర్వ్స్ బయటకు వచ్చే దారులు అనేవి అక్కడ ఉండే డిస్క్, అంటే డిస్క్ అనేది nothing but it's like a shock absorber. రెండు వర్టిబ్రాస్కి బోన్కి బోన్కి మధ్యలో ఒక థిక్ టిష్యూ ఉంటుంది. అది షాక్ అబ్జార్బర్స్ లాగా మనకి పనిచేస్తాయి. సో ఏదైనా సడన్గా మనం బరువెత్తినప్పుడు కానీ, మన రొటీన్ డైలీ లైఫ్లో జంపింగ్ కానీ, ఇంకా ఏదైనా సడన్గా బరువు లిఫ్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ డిస్క్ మెటీరియల్ అనేది ప్రొలాప్స్ అవుతుంది. అంటే అక్కడ దానికి అవుటర్ థిక్ షెల్ ఉంటుంది, మధ్యలో జెల్లీ లాంటి మెటీరియల్ ఉంటుంది. సో ఎప్పుడైతే అది ఎక్కువగా కంప్రెస్ అవుతుందో అది ప్రొలాప్స్ అయ్యి అక్కడ పక్కన ట్రావెల్ అవుతున్న నర్వ్ పైన ట్రావెల్ అవుతున్న ఉండే ఆ ఫొరామిన్కి ఈ నర్వ్కి కంప్రెస్ అయ్యి అది వెళ్ళే దారి అనేది క్లోజ్ అయిపోతుంది. సో ఈ సిచ్యువేషన్స్లో చాలా సివియర్గా పెయిన్ రావడము, అది కంప్లీట్ లెగ్ వరకు రేడియేట్ అవుతూ ఉండడం అనేది జరుగుతాయి. ఇలాంటి సిచ్యువేషన్స్లో మనకు ఉండే ఏంటి మనం అంటే అఫ్కోర్స్ మనం ఫస్ట్ నెమ్మదిగా కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ చూసుకొని, లేదు ఆ పేషెంట్కి దానివల్ల చాలా సివియర్గా ఇబ్బంది ఉంది, కాళ్ళు నడవడానికి కష్టమవుతుంది, కాళ్ళు లేపడానికి పాదం సరిగా పనిచేయట్లేదు, ఫుట్ డ్రాప్ అంటాం, దీనివల్ల ఫుట్ డ్రాప్ వస్తాయి. అలాంటి సందర్భాల్లో మనం సర్జరీకి వెళ్ళాలి. సర్జరీ కామన్గా మనకి స్పైన్ సర్జరీ అంటే కొంత అపోహ అనేది ఉంటుంది. ఈ సందర్భంలో మనకి మైక్రోస్కోప్ని వాడుతూ ఎస్పెషల్లీ ఉండే ఆ స్పైన్ ఇంటెగ్రిటీని మనము మార్చకుండా ఇంటర్లామినార్ అప్రోచ్ అంటాం. అంటే ఒక వర్టిబ్రా బోన్కి ఇంకొక వర్టిబ్రా బోన్కి మధ్యలో ఉన్న గ్యాప్లో నుంచి వెళ్ళి వాటిని మేజర్గా డిస్టర్బ్ చేయకుండా, దానివల్ల ఏంటి, పేషెంట్కి స్పైన్ అనేది మనకి స్ట్రెంగ్త్, ఆ స్ట్రెంగ్త్ని మనం డిస్టర్బ్ చేయకుండా అక్కడ ఉండే చిన్న గ్యాప్ని ఇంకా ఫర్దర్గా కొద్దిగా వైడ్ చేసుకుని ఏదైతే నర్వ్ని కంప్రెస్ చేస్తుందో మెటీరియల్ దాన్ని తీసి నర్వ్ను ఫ్రీగా చేయడం, minimal invasive microscopic interlaminar discectomy అనేది చాలా పేషెంట్స్లో సూటబుల్ అవుతుంది. ఆ సూటబుల్ పేషెంట్స్కి ఈ సర్జరీ వల్ల కంప్లీట్ బెనిఫిట్ ఉంటుంది. మేజర్గా మనం రొటీన్గా వెళ్ళే కన్వెన్షనల్ మెథడ్ కన్నా ఈ మైక్రోస్కోపిక్ ఇంటర్లామినార్ డిస్కెక్టమీ వల్ల, ఎందుకంటే ఇది మినిమల్ ఇన్వేజివ్ కాబట్టి మనకి వాళ్ళకి ఎర్లీగా మనం సర్జరీ చేసి నెక్స్ట్ డేనే మనము మొబిలైజ్ చేస్తాము. ఇంకొక ఆ నెక్స్ట్ డే ఈవెన్ మనం నెక్స్ట్ డేనే మనం డిశ్చార్జ్ చేయడానికి కూడా కుదురుతుంది. రైట్ అండి, thank you.